Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. మీరు చూస్తున్న జత వచ్చేసి PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారి సీనియర్ జత అండి. వరద, బుడ్డగిత్త అండి. ఈరోజు J.Cఆగ్రహరం సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. J.Cఆగ్రహరం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు సీనియర్స్ విభాగం పోటీ నిర్వహించారండి. ఆ యొక్క సీనియర్స్ విభాగానికి రావడం జరిగిందండి. PVSR BULLS Pavuluri Veeraswamy Chowdary గారు, బల్లికురవ వారి సీనియర్ జత అండి. వరద అండి. వరద, బుడ్డగిత్త కాంపిటీషన్ పాల్గొంటాయండి.
ఉద్దావాలి.